జెస్సీ లక్కీ అందరూ వెళ్ళండి, పిల్లలు నించోండి.
ఎల్లు ఎల్లు చేసి ఎల్లుమా.
నా ఫేక్ స్మైల్ ఇస్తుంది.
చిన్ను.
పిల్లలందరూ ఏడి?
Clap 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 clap.
Dixit గారు రే
What you where will go? Play area.
నీకు కూడా ఇస్తారు.
Daddy వెళ్ళు డాడీ. డాడీ చాలా ఎక్కువ పెడుతున్నావు డాడీ,
దీక్షిత్
అర్జున్ వాడు ఫోన్ చేస్తుంది.
లావేస్తాడానా? డాడీకి చాలా ఎక్కువ కేక్ పెట్టిందిలే, బొజ్జ వచ్చేస్తుందంట.
ఆల్రెడీ వచ్చింది.
మమ్మీ బయట ఉందమ్మ చూడు. అరే కేక్ ఇప్పుడే కాదురా నాన్న,
చిన్ను
కేక్ పిచ్చా. కేక్ కేక్ తినేసేసి ఉండదు.
నువ్వే పీసులు కట్ చేయి.
నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు దిగు దిగు దిగు.
నువ్వు మంగ, నువ్వు రా, నువ్వు దిగు, రా ఇంకా.
మా కట్ చేయని.
సరిపోయింది.
అసలు వెళ్ళు.
To you Ruthika, happy birthday.
hello వెళ్ళు. Jessie lucky అందరూ వెళ్ళండి, పిల్లలు నించోండి.
ఎల్లు ఎల్లు చేసి ఎల్లుమా.
నా నా
నా ఫేక్ నా స్మైల్ ఇస్తుంది.
చేయండి చేయండి.
చిన్ను.
పిల్లలందరూ ఏడి ఏడి?
Clap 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 clap.
Dixit గారు ఏడి? రే
ఇంకా చాలు, నువ్వు దిగు
What you where will go?
ఇంకా చాలు, ఇంకా
Play area.
నీకు కూడా ఇస్తారు.
Daddy వెళ్ళు డాడీ. డాడీ చాలా ఎక్కువ పెడుతున్నావు డాడీ,
దీక్షిత్
అర్జున్ వాడు ఫోన్ చేస్తుంది.
లావేస్తాడానా? డాడీకి చాలా ఎక్కువ కేక్ పెట్టిందిలే, బొజ్జ వచ్చేస్తుందంట.
ఆల్రెడీ వచ్చింది.
అదే చాలు.
అరే కేక్ ఇప్పుడే కాదురా రానా,
చిన్ను
వీడేడి?
కేక్ పిచ్చా. కేక్ కేక్ తినేసేసి ఉండదు.
నువ్వే పీసులు కట్ చేయి.
నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు దిగు దిగు దిగు.
నువ్వు మంగ, నువ్వు రా, నువ్వు దిగు, రా ఇంకా.
మా కట్ చేయని.
సరిపోయింది.
అసలు కొంచెమన్నా కట్ చేయనీరా?
ఇంకా ఎంత కట్ చేస్తే
అంటే మేమందరం పెట్టపల్ల కొంచెమన్న దానికి.
రాండి మరి, అక్కడి నుంచి
నీ ఒక్కదానికి పెడితే చాలా.
జెస్సీ నించో పాప జెస్సీ పాప నించో.
ఇంగ్లీష్ పడినా కట్ చేస్తున్నారు.
అందుకే నీ వట్టటోడి కాబట్టి ఇంతే పెట్టింది అది నీకు.
ఇంకా వెళ్ళండి, పోండి.
అజ్జుడు కత్తినట్లు పెట్టుకుంది.
ఏయ్ అది
ఏ ఏ ఏ పిచ్చి,
అది కారణం నాశనం.
అది క్లీన్ చేయి, అది క్లీన్ చేయాలి.
ఎలాగెందుకు చూస్తున్నావు నువ్వు?
ఎప్పుడైనా అవ్వదు.
మంచిగా రావట్లేదు నీ ఫొటోస్.
ఇది నవ్వమంటే నవ్వదు.
పోదొద్దు, నార్మల్ ఉన్నావు, ఓకేనా?
నవ్వు అంటే
అంత అవసరం లేదు, నార్మల్గా ఉండు.
నువ్వు ఫింగర్ పట్టు అట్టంగా నవ్వు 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 అమ్మ నవ్వమ్మ
నీకేం పెళ్లి చూపులు చూడట్లేదు.
స్మైల్, పళ్ళు ఓపెన్ చేసి నవ్వు.
కొంచెం ఉండండి, ఏదో ఒకటి చూస్తున్నా.
ఏంటి చిన్ను?
చిన్న
అది నవ్వడం లేదు
బాగా
పైకి చూడుమా,
అసలు.
పోదొద్దు, పోదొద్దు.
బాగానే వస్తుంది, అది నవ్వడం లేదు.
నవ్వట్లా.
సర్లే
Colour very nice.
Done.
Thank you.
Morning
తర్వాత ఇస్తా, ముందు ఫోటో దిగు.
ఫోటో తీ, నీ కేక్ పిచ్చి
కెమెరా.
ఫోటో చూడు, ఫోటో
ఏ సరిగ్గా పెట్టు మూతి చిన్ను.
లే స్మైల్ నవ్వు, పళ్ళు ఓపెన్ చేసి.
పట్టవద్దు నో.
కోల్గేట్ పేస్టా? క్లిక్ క్లిక్ క్లిక్. నన్ను చూడు నువ్వు. అబ్బా, మీతో నిలబడి తీసింది ఒక ఫోటో, నవ్వింది.
ఓయ్ ఒక్కసారి ఒక్కసారి మమ్మీ ఇటు.
ఏది ఇది? ఇందులో కొంచెం నవ్వింది అయ్యా, కొంచెం.
కావాలి చూడ, నువ్వు ప్రతిసారి అన్ని ఫొటోస్
దీక్షిత్ దీక్షిత్ దీక్షిత్
ఇది నవ్వడం లేదు కావాలని. మీ కూడా మీదోనే నవ్వింది, మిగతా అన్ని లేకుండా నవ్వుతుంది అది.
ఫస్ట్ సుజాత.
మమ్మీ పట్టుకో పట్టుకో, పర్లేదు పట్టుకో.
ఏయ్, ఇద్దరండి అందరూ.
సరే నించో నించో
లేదు, కట్ చేయడం ఇంకా.
ప్లీజ్ ప్లీజ్.
అని దగ్గరికి రండి.
ఏ రుత్తి చూడు చూడు.
ఒరే నువ్వు నాన్న సైడ్ రా నాన్న.
పైకి చూడు మా.
సర్లే, ఏదో ఒకటి చూస్తుంది, ఇంక చేయలేం. ఏదో
తల బాగా పెట్టినానా? తల బాగా ఫోటో పెడతాను.
దీక్షిత్ ఒరే నన్ను కదిలీకరా.
ఇతను ప్రాపర్ ఉన్నది. ఇది ఉంది రాక్షసి. ఇది తమ్మునేల్లో బాగా పనిచేస్తుంది.
చాక్లెట్స్ అమ్మి, అట్లా చాక్లెట్స్ అమ్మి.
చిన్ను బర్త్డే బెంగళూరులో. What you want? Wait wait for
పైకి చూడు మా.
దీక్షిత్ దీక్షిత్ డాడీ దగ్గరికి వెళ్ళి ఫోన్ తేవా, కెమెరా పెట్టించుకొని.
ఆ కేక్ సపరేట్ ఫోటో.
మధ్యలో పాప. ఏయ్ చూడు.
చూసారు కదండి, ఇంకా బర్త్డే సెలబ్రేషన్ అంతా అయిపోయిన తర్వాత భోజనాలు అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఈ భోజనాలలో కొన్ని ఇంట్లో మేము చేసాము. ఈ వీడియో అయితే నేను ఆల్మోస్ట్ ఇంకంతా ఒక ఎయిటీ పర్సెంట్ తినేసిన తర్వాత చూసానమాట. ఇంక అప్పటి వరకు నాకు కుదరలేదు. ఇంకా బయట అయితే భోజనాలు మిగతా వాళ్ళు వడ్డిస్తున్నారు కదా, నేను చూడలేదనమాట. తర్వాత అయితే అంతా ఒక ఎయిటీ పర్సెంట్ మెంబర్స్ అంతా తినేసి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు చూసాను. ఇంకా అప్పుడైతే నేను వచ్చి వీడియో షూట్ చేసుకుంటున్నాను. అప్పటికి ఆల్మోస్ట్ అయిపోయిందనమాట. ఇంకా చపాతీ అయితే మేమే చేసామండి ఇంట్లోనే. ఒక వన్ ట్వంటీ నుంచి వన్ థర్టీ చపా చపాతీస్ వరకు అయితే చేసామన్నమాట, ఇంట్లోనే చేసాము. ఇంకా మంచూరియా అయితే బయట తెప్పించిందే. ఇంకా మిక్స్డ్ వెజిటేబుల్ కాజు కర్రీ ఇంట్లోనే ప్రిపేర్ చేసాము, అది కూడా చపాతీలకి. ఈ బిర్యానీ, రైతా, మంచూరియన్ మాత్రం బయట తెప్పించామన్నమాట. ఎందుకంటే అది కూడా చేసేవాళ్ళము, కాకపోతే బిర్యానీ చేయడానికి అదేమంటారు ఒక పెద్ద కడాయి కావాలి, అలాగే పెద్ద స్టవ్ కావాలి కదా. వాటి కోసం బయట అడిగితే two thousand two thousand five hundred అలా చెప్పారనమాట. ఇంకా ఆ కాస్ట్కి మనకి ఇంకొంచెం వేసుకుంటే ఫుడ్డే వచ్చింది కదా అని చెప్పేసి ఇంకా స్టవ్ అయితే తీసుకురాలేదు. ఈ గులాబ్ జామున్ కూడా మేము ఇంట్లోనే చేసాము. ఇంకా తర్వాత పక్కన కప్స్ ఉన్నాయి కదా, ఆ కప్స్ వచ్చేసి గులాబ్ జామ్కి అలాగే ఐస్ క్రీమ్కి.
గులాబ్ జాము ఐస్ క్రీమ్ రెండు కలిపేసి పెడతారనమాట. ఫుడ్ I mean mix లాగా పెడతారు, అది టేస్ట్ బాగుంటుందంట, అందుకని అలా చేశారనమాట. మొత్తానికైతే ఇంట్లో చపాతీ, మిక్స్డ్ వెజిటేబుల్ కాజు కర్రీ ఇంట్లో చేసాము. అలాగే గులాబ్ జామున్ కూడా ఇంట్లో చేసాము. ఇంకా మిగతా వచ్చేసి బిర్యానీ, మంచూరియన్, ఐస్ క్రీమ్ బయట తెప్పించామన్నమాట. ఇప్పటి వరకు వీడియో ఎవరైనా లైక్ చేయకపోతే ఒక చిన్న లైక్ చేసేయండి. ఇంకా ఈ బర్త్డే ఫంక్షన్లో కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం కదా, అవి మెమరబుల్గా ఉంటాయని చెప్పేసి ఈ విధంగా నేనైతే షేర్ చేసుకుంటున్నాను. మాకు ఎప్పుడైనా చూసుకోవడానికి ఫోన్లు పోయినా సరే యూట్యూబ్లో పెట్టుకుంటే కొంచెం మెమరబుల్గా ఉంటుంది కదా అన్నట్టుగా ఇట్లా పెట్టుకుంటున్నాం అన్నమాట. ఇంకా చిన్నుకైతే ఇలా సింపుల్గా అయితే చేసాము. ఇంకా డెకరేషన్ అంతా కూడా స్టార్టింగ్లో చూసారు కదండి, ఆ సిస్టరే చేశారనమాట. ఆ ప్లానింగ్ కానీ లేకపోతే ఆ డెకరేషన్ అంతా చేయడం కానీ అంతా కూడా ఆ సిస్టరే చేశారు. ఇంట్లోనే ఫ్రెండ్ అనమాట, మా చెల్లికి ఫ్రెండు, పక్కన ఫ్లాట్లో ఉంటారు. చాలా బాగా చేశారు, సింపుల్ అండ్ సూపర్ అన్నట్టుగా ఉందనమాట, చాలా బాగుండింది. ఇంకా చపాతీ చేయడానికి కూడా ఒక సిస్టర్ అయితే హెల్ప్ చేశారు, పక్కన ఫ్రెండ్. సో ఇంకా ఇద్దరం కలిపి చపాతీ చేస్తుంటే మా చెల్లి మాత్రం కర్రీ చేస్తూ చపాతీ కాల్చింది. ఆ తర్వాత నేను కూడా కొంచెంసేపు చపాతీలు కాల్చాను అనమాట. ఇంకా ఈ బుడ్డది ఉంది కదండి చిన్ను పక్కన, ఈ పాప అయితే ఇంతకుముందు పద్మ వాళ్ళు ఉన్న దగ్గర పక్కన ఉండేవారు, బాగా బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. ఇంకా అట్లా చాలా దూరం నుంచి వచ్చింది బుడ్డదైతే. ఇప్పుడు చాలా దూరం జర్నీ చేసి రావాలి బెంగళూరులో, అంత దూరం నుంచి ఫ్రెండ్ కోసం వచ్చిందనమాట. చాలా బాగా అనిపించింది. ఆ పాపని చాలా రోజుల తర్వాత చూసాను నేను కూడా. ఆరాధ్య పాప పేరు అయితే ఇంతకుముందు వీడియోస్లో అయితే ఉండింది, గృహప్రవేశం వీడియోస్లో అట్లా ఈ పాప ఉండిందనమాట. ఒకసారి చూడండి, ఆ వీడియో కూడా చాలా బాగుంటుంది. వీళ్ళందరూ కూడా మా మరిది వాళ్ళకి ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అనమాట. ఇంకా దీన్ని అయితే ఒక్క ఫోటో దిగమన్నా కూడా అస్సలు దిగలేదండి అసలు. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ అక్కే అనమాట డెకరేషన్ మొత్తం చేసింది. చాలా పాపం మధ్యాహ్నం టూకి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ ఫైవ్ థర్టీ అట్లా అయిందనమాట మొత్తం కంప్లీట్ అయ్యేసరికి. అవంతా బెలూన్ ఊదడానికే చాలా టైం పట్టిందనమాట. పంపు తీసుకొచ్చారు, అప్పుడప్పుడు పక్కన పిల్లలు హెల్ప్ చేసినా సరే ఎక్కువ అయితే అక్కే చేసేసారనమాట. ఇదైతే ఒక్క ఫోటో దిగమన్నా కూడా నీట్గా దిగలేదండి, అటు ఇటు ఇటు అటు తిరుగుతానే ఉందన్నమాట. ఇంకా మిగతా వాళ్ళైతే చెప్పాను కదా ఆఫీస్ ఫ్రెండ్స్, అలాగే పక్కన ఫ్లాట్ వాళ్ళు, వాళ్ళు నాకంత పరిచయం లేదు, సో వాళ్ళ పేర్లు అవన్నీ అయితే నాకు తెలియదు. ఇంకా వీళ్ళిద్దరు మాత్రం వచ్చిన దగ్గర నుంచి బాగా ఏమంటారు అతుక్కుపోయి ఉంటారనమాట. ఏదైనా సరే ఇలా చిన్న చిన్న ఫంక్షన్లకి మనం ఫుడ్ అనేది ప్లాన్ చేసుకొని ఇంట్లోనే పెద్ద స్టవ్, కడాయిలు అవి గిన కొంచెం తక్కువ కాస్ట్కి రెంట్కి దొరికేటట్లయితే ఇంట్లో చేసుకోవడం బెటర్ అనిపించింది నాకు. ఆ కొంచెం ఫుడ్ బయట తెప్పించాం కదండి. ఇంకా బెంగళూరులో కొంచెం వాళ్ళకి అట్లా అలవాటు అనుకుంటా, పెరుగులో పెరుగు కంటే ఆనియన్స్ అండ్ కీరా ఎక్కువగా ఉండింది అనమాట. బట్ రైతా బాగుండింది. ఇక బిర్యానీ వచ్చేసి దొన్నె బిర్యానీ అంట, అక్కడ అది ఫేమస్ అంట. సో అది తెప్పించారు, టేస్ట్ బాగుండింది అది కూడాను. కాకపోతే నార్మల్ రైస్తోనే చేశారు, రైస్ కొంచెం విరిగిపోయి ఉండింది ఎక్కువ తిప్పడం వల్ల సంథింగ్ తెలియదు కానీ రైస్ విరిగిపోయింది కొంచెం. బట్ టేస్ట్ మాత్రం బాగుండింది. కానీ చాలామంది అయితే ఇన్ని చపాతీలు ఇంట్లో చేశారా మీరు అమ్మో అన్నారు. ఇంకా కర్రీ అయితే మేము చేసాము అంటే అసలు ఆశ్చర్యపోయారు, అంత బాగా చేసింది మా చెల్లి, నిజంగా చాలా బాగుండింది. ఇంకా పిల్లలకు కూడా వెంటనే సెలవులు రావడం, మేము కూడా బర్త్డేకి అయితే అటెండ్ అయ్యాము. ఇంకా నా కోసం అయితే మా ఫ్రెండ్ వచ్చిందండి నన్ను చూడడం కోసం. ఇది ఇక్కడ కనిపిస్తుంది మా ఫ్రెండ్ అనమాట. ఇక్కడ నాయుడుపేటలో మేము కలిసి ఉన్నాము. ఆ తర్వాత వాళ్ళు బెంగళూరు వెళ్ళిపోయి త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది, మేబీ త్రీ ఇయర్స్ అవుతుంది అనమాట. ఇంకా చాలా రోజుల తర్వాత ఈ త్రీ ఇయర్స్ తర్వాత ఇప్పుడు కలిసామన్నమాట. రోజు ఫోన్ మాట్లాడుకుంటాం కానీ ఇంకా డైరెక్ట్గా ఎప్పుడు ఫేస్ టు ఫేస్ అయితే కలవలేదు వాళ్ళు వెళ్ళిన తర్వాత. సో చాలా రోజుల తర్వాత అయితే కలిసాము, చాలా హ్యాపీగా అనిపించింది. చిన్ను బర్త్డేకి వెళ్ళడం ఒక పక్క సంతోషంగా ఉంటే ఫ్రెండ్ని కలవడం అవి కూడా ఇంకా సంతోషంగా ఉందన్నమాట.
ఇదండి మా చింతల్లి
బర్త్డే వ్లాగ్ అనమాట. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు ఒకసారి మన ఛానల్ చూసేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.